Shyam institute YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. 2023 నూతన సంవత్సరం నిరుద్యోగులకి కొత్త కొత్త బహుమానాలను తీసుకురావడం జరుగుతుంది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ల పరంపరను కొనసాగిస్తూ ఉంటే, మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా నోటిఫికేషన్ల పరంపర కొనసాగిస్తూ వస్తుంది. ఈ నూతన సంవత్సరం నిరుద్యోగులైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త బహుమానాన్ని తీసుకువచ్చింది. అదేమిటి అంటే, ఎప్పటి వరకు ssc కేవలం ఇంగ్లీష్ మరియు హిందీ మీడియంలలో మాత్రమే ఉండేది. ఇప్పుడు 13 ఇతర ప్రాంతీయ భాషలలో కూడా ఆ పరీక్షను నిర్వహించడం అనేది జరుగుతుంది అని కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసింది. దానిలో మొట్టమొదటిసారిగా ssc మల్టీ టాస్కింగ్ నోటిఫికేషన్ని రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్లో తెలుగు మీడియంలో కూడా పరీక్ష అనేది నిర్వహించబడడం జరుగుతుంది. విద్యార్థులారా, ఎవరైతే constable నేను క్వాలిఫై అవ్వలేదు, నేను కేవలం 10th class qualification మీద మాత్రమే ఉన్నాను అని బాధపడుతున్నారో, నేను ఇంటర్మీడియట్ పాస్ అవ్వలేదు అని బాధపడుతున్నారో, ఇలాంటి విద్యార్థులందరికీ కూడా గొప్ప అవకాశం ఈ ssc మల్టీ టాస్కింగ్ notification ఏదైతే ఉందో నోటిఫికేషన్ అండి. ssc మల్టీ టాస్కింగ్ బ్యాచ్ని కూడా shyam institute ప్రారంభించింది అని చెప్పటానికి మేము చాలా సంతోషిస్తున్నాం. si constable ఉద్యోగాలకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉన్నటువంటి shyam institute SSC gd నోటిఫికేషన్ల పరంపర కొనసాగుతున్న తరుణంలో గత రెండు నోటిఫికేషన్లలో కూడా 72%, 92% సక్సెస్ రేటుతో విజయ పదంతో ఎంతోమంది నిరుద్యోగులను ఉద్యోగులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ ssc స్టాఫ్ సెలక్షన్ కమిషన్ యొక్క నోటిఫికేషన్ వివరాలు ఏవైతే ఉన్నాయో ఆ వివరాలను ఒకసారి మనం చూద్దామండి. Date of submission of online application 18/1/2023 నుంచి 17/2/2023 వరకు మీకు online లో అప్లికేషన్ సబ్మిట్ చేయటానికి అవకాశం ఉందండి. చివరి వరకు వెయిట్ చేయకండి, ఫిబ్రవరి దాకా సమయం ఉందని చెప్పి మీరు వెంటనే అప్లై చేయండి. అంతేకాకుండా ఫీజు కూడా దీనికి online లో పే చేయాల్సి ఉంటుంది, ఎగ్జామినేషన్ ఫీజు. ఆ ఫీ పర్టికులర్స్ కూడా మీకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ ఫీజు చెల్లించి మీరు అప్లికేషన్ అనేటటువంటిది పెట్టండి. అంతేకాకుండా ఈ ssc మల్టీ టాస్కింగ్ ఏదైతే ఉందో ఇది మల్టీ టాస్కింగ్తో పాటుగా హవాల్దార్ రెండు ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ పడడం అనేది జరిగిందండి. ముందు ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వివరాలను ఒక్కసారి చెప్తాను వినండి. Staff selection commission multi tasking ఉద్యోగము అంటే అర్థం ఏంటంటే సబార్డినేట్ సర్వీసెస్. సబార్డినేట్ సర్వీసెస్ అంటే కేంద్ర ప్రభుత్వ ఆఫీసులైనటువంటి CAG office, control and auditor general office, central excise department, ఇలా వివిధ రకాలైనటువంటి కేంద్ర ప్రభుత్వ ఆఫీసులు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు, ఇలాంటి చాలా రకాలైనటువంటి కేంద్ర ప్రభుత్వ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వాటిలో సబార్డినేట్లను నియమించేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ప్రక్రియ కోసం ఈ నోటిఫికేషన్ అనేటటువంటిది వెలువడడం జరిగింది. నాన్ టెక్నికల్ మల్టీ టాస్కింగ్ అంటే ఆ ఉద్యోగం యొక్క విధానం అదండి. ఒక విధంగా చెప్పాలంటే అటెండర్లు అని చెప్పొచ్చు. అటెండర్లు ఎవరైతే ఉన్నారో అటెండర్లు అని చెప్పొచ్చు. ఇక హవాల్దార్ అంటే ఎవరు అని చెప్పేసి అంటే, హవాల్దార్ అంటే ఐఆర్ఎస్ ఆఫీసర్లకి, ఐపీఎస్ ఆఫీసర్ల వెనకాల కేంద్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి వివిధ సివిల్ సర్వెంట్లు లేదా group1 cadre ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర యూనిఫామ్ వేసుకుని ఒక వ్యక్తి ఫైల్స్ పట్టుకుని ఉంటారండి. వాళ్ళని హవాల్దార్లు అని చెప్పేసి అంటారు. ఈ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఈ ఉద్యోగాల కోసం ఈ నోటిఫికేషన్ పడిందండి. ఓకే, ఈ నోటిఫికేషన్లో ఉద్యోగాల సంఖ్య దాదాపు 11,000 అండి. ఈ యొక్క మల్టీ టాస్కింగ్ ఏదైతే ఉందో ఇది 10,880, హవాల్దార్ పోస్టులు ఏవైతే ఉన్నాయో 529 అండి. సో కాబట్టి విద్యార్థులకు ఇంత భారీ నోటిఫికేషన్ అనేటటువంటిది చాలా గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం, దీన్ని జార విడుచుకోకండి. నెక్స్ట్, ఇది 18 నుంచి 25 సంవత్సరాల విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీన్ని అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి రిజర్వేషన్ల ఆధారంగా వయోపరిమితిని సడలించటం కూడా జరిగిందండి. ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకేమో 5 సంవత్సరాలు, ఓబీసీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3 సంవత్సరాలు, వివిధ కేడర్ల విద్యార్థులకు ఇక్కడ వివరించటం అనేటటువంటిది జరిగింది. సో మీరు ఆ నోటిఫికేషన్ని పూర్తిగా విశ్లేషించండి. సహజంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ యొక్క ఏజ్ రిలాక్సేషన్ 5 సంవత్సరాలు మరియు 3 సంవత్సరాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి విద్యార్థులారా మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. నెక్స్ట్, ఇది ఈ నోటిఫికేషన్లో మీరు అప్లై చేయాలి అంటే మీకు కావలసినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి అంటే మెట్రికులేషన్, అంటే 10th class ఏదైతే ఉందో 10th class మీరు పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఓకే, 10th class pass అయితే మీరు ఈ యొక్క పరీక్షకు ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి అర్హత సాధించిన వ్యక్తులు అవుతారు. ఈ ఉద్యోగాల యొక్క నియామక ప్రక్రియ పరీక్ష ఏ విధంగా ఉంటుంది అంటే రిటర్న్ ఎగ్జామ్ ద్వారా మిమ్మల్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుందండి. అయితే హవాల్దార్ ఉద్యోగానికి రిటర్న్ ఎగ్జామ్తో పాటుగా ఫిజికల్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఓకే, మల్టీ టాస్కింగ్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానికి కేవలం రిటర్న్ ఎగ్జామ్ మాత్రమే ఉంటుంది. సో రిటర్న్ ఎగ్జామ్ ఏదైతే ఉందో ఇది online exam, computer based online examination system. అందువలనే shyam institute SSC gd కి కూడా online ఎగ్జామే కాబట్టి ప్రతి పరీక్షని కూడా ssc gd విద్యార్థులకు online లో కంప్యూటర్ ల్యాబ్లో పరీక్ష నిర్వహించడం అనేటటువంటిది జరిగిందండి. సో విద్యార్థులు విజయం సాధించిన తర్వాత వాళ్ళు చెప్పారు, మాకు online లో కంప్యూటర్ పరీక్షలు నిర్వహించటం వల్ల మేము ssc gd పరీక్ష రాసినప్పుడు అది చాలా బాగా ఉపయోగపడింది మాకు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగిందండి. కాబట్టి ఇది మీకు online ఎగ్జామ్ ఏదైతే ఉందో online లో ఎగ్జామ్ జరుగుతుందండి, ఆఫ్లైన్ ఎగ్జామ్ కాదు, కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ జరుగుతుంది. ఓకే స్టూడెంట్స్, ఈ పరీక్ష ఎలా ఉంటుంది, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏమిటి అని చెప్పేసి అంటే మీకు సెషన్ 1, సెషన్ 2 అని చెప్పి రెండు పేపర్లు ఉంటాయండి. అంటే ఒకేసారి ఎగ్జామ్ జరుగుతుందండి, 45 నిమిషాలు, 45 నిమిషాలు. సో ఈ 45 నిమిషాలు 45 నిమిషాలు కూడా ఒకేసారి ఎగ్జామ్ జరుగుతుంది, అంటే గంటన్నర ఎగ్జామ్ ఒకేసారి జరుగుతుంది. సెషన్ 1లో పార్ట్ 1లో న్యూమరికల్ అండ్ మ్యాథమెటికల్ ఎబిలిటీ ఉంటుందండి. 20 ప్రశ్నలు ఉంటాయి, ఒక్కొక్క ప్రశ్నకి 3 మార్కులు అండి, 60 మార్కులు. రీజనింగ్ మరియు ప్రాబ్లమ్ సాల్వింగ్ 20 క్వశ్చన్లు ఉంటాయండి, 60 మార్కులు. అంటే ఒక్కొక్క క్వశ్చన్కి 3 మార్కులు, 60 మార్కులు. 60 60 120 మార్కులు అండి ఈ సెషన్ 1లో. ఓకే, సో ఈ online ఎగ్జామ్లో మీకు సెషన్ 1 ఎగ్జామ్ ఏదైతే ఉందో దీంట్లో మీకు నెగిటివ్ మార్క్స్ లేవు. ఓకే, ఈ 45 నిమిషాలు పూర్తయిపోయిన వెంటనే online లో మీరు రాస్తూ ఉంటారు కాబట్టి ఎగ్జాము ఆటోమేటిక్గా సెషన్ 1 క్లోజ్ అయిపోతుంది. క్లోజ్ అయిపోయి సెషన్ 2 స్టార్ట్ అవుతుందండి. జనరల్ అవేర్నెస్ 25 మార్కులు అండి, ఒక్కొక్క క్వశ్చన్కి 3 మార్కులు చొప్పున 75 మార్కులు అండి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ మరియు కాంప్రహెన్షన్ 25 మార్కులు అండి, 3 మార్కులు చొప్పున ఒక్కొక్క క్వశ్చన్కి 75 మార్కులు అండి. మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ నెగిటివ్ మార్క్స్ లేవు, ఇక్కడ నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి. ఈచ్ క్వశ్చన్కి ఒక మార్కు నెగిటివ్ అండి. అంటే యాక్చువల్గా క్వశ్చన్కి 3 మార్కులు ఇస్తున్నారు కాబట్టి ఒక మార్కు మీరు తప్పు ఆన్సర్ పెట్టినట్లయితే ఒక మార్కు నెగిటివ్ మార్క్గా ఉండడం జరుగుతుందండి. అయితే ఈ యొక్క మీరు దీంట్లో మినిమం పర్సంటేజ్ ఏదైతే ఉందో మినిమం పర్సంటేజ్ మీరు మార్కులు స్కోర్ చేయాల్సి ఉంటుంది రెండు సెషన్స్లో కూడా. ఓసీ విద్యార్థులకి 30%, ఓబీసీ విద్యార్థులకి 25%, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 20% మినిమం మార్కులు మీరు స్కోర్ చేయాల్సి వస్తుంది. ఇది ఆబ్జెక్టివ్ టైప్లో జరిగేటటువంటి పరీక్షా విధానం. ఇది తెలుగు మీడియంలో రావటం అనేటటువంటిది constable ఎస్ఐకి ప్రిపేర్ అయ్యేటటువంటి విద్యార్థులు constable ఎస్ఐతో పాటుగా వీటిని కూడా ఈజీగా మీరు ట్యాకిల్ చేయగలరు, ఎందుకంటే ఈ సబ్జెక్టులన్నీ కూడా మనకు ఉన్నాయే కాబట్టి. చూడండి, వాడు సిలబస్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఏమిటా సిలబస్ అంటే numerical and mathematical ability, reasoning ability and problem solving, general awareness, English language and comprehension. ఈ విధంగా ఈ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఈ టాపిక్స్ మీద ఇవ్వటం అనేది జరిగిందండి. మనకి sscకి సంబంధించి shyam institute సపరేట్ మెటీరియల్ని డిజైన్ చేయడం జరిగింది. నేషనల్ లెవెల్ మెటీరియల్ని బేస్ చేసుకుని ఆ స్థాయిలో సపరేట్ మెటీరియల్ని మనం రూపొందించడం అనేటువంటిది జరిగిందండి.
ఇక హవాల్దార్ ఎగ్జామ్స్కి వాళ్ళు ఫిజికల్ ఈవెంట్స్ 1600 మీటర్స్ ఏదైతే ఉందో అది 15 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి. ఫీమేల్కి అయితే 1 కిలోమీటర్ 20 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుందండి. హైట్ ఈ హవాల్దార్ ఉద్యోగాలకు మాత్రమే ఈ యొక్క హైట్, అదేవిధంగా చెస్ట్ ఇవన్నీ కూడా చూడడం జరుగుతుందండి. సో హైట్ మేల్కి 157.5 ఉండాలండి. చెస్ట్ ఏమో 81 అండి. ఓకే, 5 సెంటీమీటర్లు ఎక్స్పాన్షన్ అవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫిమేల్కి అయితే 152 సెంటీమీటర్స్ హైట్ ఉండాల్సి ఉంటుందండి. ఓకే, ఇక ఇవి వివిధ ఈ యొక్క ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఉద్యోగాలకు సంబంధించినటువంటి మొత్తం వివరాలు నోటిఫికేషన్లో ఉన్నాయి. మీరు ఆ నోటిఫికేషన్ ఏదైతే ఉందో నోటిఫికేషన్ని మనం ఇక్కడ బోర్డు మీద మీకు ఆ వెబ్సైట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ వెబ్సైట్ని మీరు ఒకసారి చూసుకోండి. అదేవిధంగా మీకు కింద లింక్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ని కూడా ఒకసారి మీరు గవర్నమెంట్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ లింక్ని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ని కూడా మీరు చూసుకోండి. ఓకే విద్యార్థులారా, ఇప్పటి వరకు shyam institute SI constable ఉద్యోగాలలో సాధించడంలో కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది. తెలుగు మీడియంలో ssc gd వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియంలో కూడా వచ్చిన తర్వాత ఆ రెండింటిలో కూడా ssc gdలో అడుగులు ముందుకు వేసి విజయ దుందుబిని మోగించడం జరిగింది. నేషనల్ లెవెల్ సంస్థలకు కూడా సాధ్యం కానిది రాష్ట్ర స్థాయిలో ఉండి జాతీయ స్థాయి విజయాలను మేము అందుకోవడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా ssc ఈ మల్టీ టాస్కింగ్ నోటిఫికేషన్లో ఆంధ్రప్రదేశ్ యొక్క విద్యార్థులను విజేతలుగా మార్చటానికి, నిరుద్యోగులను ఉద్యోగులుగా తీర్చిదిద్దడం కోసం కొత్త బ్యాచ్ని వేయటం అనేటువంటిది జరిగిందండి. కాబట్టి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ssc gdలో మనం సాధించిన విజయాల కంటే ఎక్కువ విజయాలు సాధించటం కోసం ఒక పటిష్టవంతమైనటువంటి ప్రణాళికను శ్యామ్ సార్ రూపొందించడం జరుగుతుంది. సో విద్యార్థులు ఈ అవకాశాన్ని తెలుగులో మొదటిసారిగా నిర్వహించబోతున్నటువంటి ssc తొలి పరీక్ష ఏదైతే ఉందో ఈ పరీక్షలో మీరు విజేతలుగా నిలబడాలి అంటే రండి, కలిసి కష్టపడదాం, కలిసి ప్రయత్నిద్దాం, కలిసి విజయాన్ని సాధిద్దాం. ఓకే, మీరందరూ విజేతలుగా మారాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్.